Area YouTube ఛానల్కు స్వాగతం. చాలామంది డిఎస్సి హాల్ టికెట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి అలాంటి వారి యొక్క నిరీక్షణ అనేది ఈరోజు తెరపడింది. Download of hall tickets school assistants, languages and non లాంగ్వేజ్కి సంబంధించిన లింక్ అనేది ఓపెన్ అయింది. మీరు మీ యొక్క స్కూల్ అసిస్టెంట్ హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవాలి అంటే మొట్టమొదటగా ఇక్కడ school assistant non language language అనే లింక్ని మీరు క్లిక్ చేయాలి. ఈ లింక్ని మీరు ఎప్పుడైతే క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా హాల్ టికెట్కి సంబంధించిన పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలంటే మీ యొక్క క్యాండిడేట్ రెఫరెన్స్ ఐడి లేదా డేట్ ఆఫ్ బర్త్ ఇవైనా కావాలి, లేదా రెండో ట్యాబ్ ఇక్కడ మొబైల్ నంబర్ అని ఉంది కదండి, ఇది క్లిక్ చేస్తే మీ మొబైల్ నంబర్ లేదా డేట్ ఆఫ్ బర్త్ అయినా ఎంటర్ చేయాలి. లేదా మూడో ట్యాబ్ ఆధార్ నంబర్ అనేది క్లిక్ చేస్తే మీ ఆధార్ నంబర్ లేదా మీ డేట్ ఆఫ్ బర్త్ ఈ రెండైనా ఎంటర్ చేయాలి. అంటే ఈ మూడిట్లో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మీరు ప్రొవైడ్ చేయాలి. Either candidate ID, date of birth, లేదా mobile number, date of birth, లేదా Aadhaar number, date of birth. ఈ మూడిట్లో ఏదో ఒక ట్యాబ్ని క్లిక్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేయాలి. ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అనే బటన్ క్లిక్ చేయాలి. ఇక్కడ మనం నోట్ కూడా చూడొచ్చు. ఇంకా ఎవరైనా స్కూల్ అసిస్టెంట్తో పాటు PGT, TGT, principal, language pandit, PET, music, craft and art, అలాగే డ్రాయింగ్, వీటికి ఏవైనా APPLY చేసింటే వాళ్ళు 20వ తారీఖు నుంచి మీ యొక్క హాల్ టికెట్స్ అనే వాటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనే ఆప్షన్ని అనే మెసేజ్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. మరి మీరు ఈ డేటాని ఎంటర్ చేసి సబ్మిట్ అని క్లిక్ చేయంగానే మీకు మీ పేరు, మీరు దేనికి APPLY చేశారు అంటే school assistant language non language అనే ఇన్ఫర్మేషన్తో పాటు మీ పేరు, మీ ఫాదర్ నేమ్, ఈ డీటెయిల్స్ అన్ని కనిపిస్తాయి. దీని పక్కనే మీకు ఒక డౌన్లోడ్ అనే బటన్ కనిపిస్తుంది. ఎప్పుడైతే మీరు ఈ డౌన్లోడ్ అనే బటన్ క్లిక్ చేస్తారో అప్పుడు మీ యొక్క హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. అందులో హాల్ టికెట్లో మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. Okay, this is the sample hall ticket, DSC hall టికెట్కి సంబంధించిన శాంపుల్ ఇది. దీంట్లో మీ name, father's name, mother name, తర్వాత జెండర్, పిహెచ్ కేటగిరీ, వీటితో పాటు మీరు ఎగ్జామ్ దేనికి APPLY చేశారు, ఏ సబ్జెక్ట్కి APPLY చేశారు, ఏ మీడియంలో APPLY చేశారు, అలాగే మీ ఫోటో అండ్ then me details కనిపిస్తాయి. దాంతోపాటు ఎగ్జామినేషన్ డేట్ అండ్ టైం ఎప్పుడుంది, 24th స్టార్టింగే మ్యాథమెటిక్స్ వాళ్ళకు, school assistant non language mathematics వాళ్ళకి first exam 24th December 9:30 to 12 మధ్యలో ఉంటుంది. మరి అలాగే సెంటర్ పేరు కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ పుట్టపర్తి సెంటర్ పడింది, సంస్కృతి స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ అనే కాలేజ్ ఇక్కడ పడడం జరిగింది. మరి ఇక్కడ మీరు ప్రింట్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా ఈ హాల్ టికెట్ని మీరు ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. మీకు ఆల్రెడీ తెలుసు, ఎగ్జామ్కి మనం వెళ్ళేటప్పుడు ఈ హాల్ టికెట్ యొక్క ప్రింట్అవుట్ అనే దాన్ని తీసుకుని వెళ్ళాలి. ఫైనల్గా మీరు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత మీకు thank you for downloading hall ticket అనే మెసేజ్ కనిపిస్తుంది. ఓకే, అలాగే చాలామందికి ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసో తెలుదో, SGTకి సంబంధించిన ఆప్షన్స్ని సెట్ చేసుకోవడానికి మనకు 18th December నుంచి అలో చేయడం జరుగుతుంది. అంటే మీరు ఎగ్జామ్ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోవడం 18th December నుంచి మీ యొక్క ఎగ్జామ్కి సంబంధించిన ఆప్షన్స్ని మీరు ఇచ్చుకోవచ్చు. మరి డిఎస్సి హాల్ టికెట్స్ కూడా వచ్చేసాయి. ఇంకా ఇంకో వారంలో కరెక్ట్గా ఈ రోజు నుంచి ఇంకో వారంలో డిఎస్సికి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ స్టార్ట్ కాబోతుంది. ఎవరైతే అలాంటి ఎగ్జామ్స్ రాయడానికి సన్నద్ధమవుతున్నారో అలాంటి వాళ్ళందరికీ మన BHASKARS AREA తరపున ఆల్ the best. And ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందాలి అంటే మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.